తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, రెండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. rythu bharosa రెండు వేల ఇరవై ఐదు ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ పెద్ద శుభవార్త అనమాట. మరి కాసేపట్లో పదమూడు జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే మీ ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుంది. చాలా వరకు రైతులకైతే డబ్బులు రాలేదు ఇప్పటివరకు rythu bharosa. వాళ్ళందరికీ కూడా ఒక స్పష్టంగా అయితే మనకైతే అప్డేట్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. మీకు మరి కాసేపట్లో డబ్బులు అయితే పడబోతున్నాయి మీ ఖాతాల్లో. డబ్బులు పడ్డ తర్వాత తప్పకుండా మీకు ఒక మెసేజ్ వస్తుంది, చూసుకోండి. ఇప్పటికే దాదాపుగా చాలా రోజులు అయిందనమాట rythu bharosa ఎకరం రెండు కానీ మూడు కానీ, కొంతమందికి రెండు ఎకరాల వరకు పడ్డాయి, కొంతమందికి మూడు ఎకరాలు కూడా పడ్డాయి. పడని వారికి అసలు అరెకరం డబ్బులు కూడా పడలేదనమాట, పది గుంటల డబ్బులు కూడా పడలేదు. అయితే ఇక్కడ మీకు స్పష్టంగా నేను చూపించబోతున్నాను ఈరోజు ఎవరెవరికి పడబోతున్నాయి, ప్రభుత్వం ఎవరెవరికి విడుదల చేసింది, డబ్బులు పడని వాళ్ళ పరిస్థితి ఏంటిది, ఈ రోజు ఎవరెవరికి పడుతున్నాయి, వీటన్నిటి గురించి స్పష్టంగా అయితే చెప్తాను. ఇప్పటివరకు మీకు డబ్బులు పడకపోతే అన్న మాది ఫలానా జిల్లా డబ్బులు రాలేదు అని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేయండి. ఒకవేళ మీకు రెండు ఎకరాల వరకు వచ్చి ఇంకా ఏమన్నా రావాలనుకుంటున్న వాళ్ళు, అంటే ఇంకా మూడు నాలుగు ఐదుకి మాకు రావాలనుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా మీది ఏ జిల్లా అని చెప్పి కామెంట్ చేయండి. అయితే ఇక్కడ మనకి ప్రభుత్వం ఇచ్చిన గడువు తేదీ వచ్చేసి ఈ నెల ముప్పై ఒకటో తారీఖు అనమాట. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే మేము జమ చేస్తామని చెప్పేసి చెప్పిందనమాట. వాళ్ళు అనుకున్న దాని ప్రకారం మనం ఇక్కడ చూసుకుంటే ప్రస్తుతానికి వచ్చేసి రెండు ఎకరాల భూమి ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అయితే పడ్డాయి. అవి కూడా అందరికీ పడలేదు, కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే పడ్డమే జరిగింది. మరి పడని వాళ్ళ పరిస్థితి వచ్చేసి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి క్యాబినెట్ భేటీ పెట్టబోతున్నారు. రేపు సోమవారం నుంచి మనకైతే ఈ డబ్బుల విషయంలో ఇంకొక అప్డేట్ ఇస్తామని చెప్పేసి చెప్పారనమాట. రేపటి నుంచి మనకి ఇంకొక ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఆ అప్డేట్ రాగానే మీకు వీడియో చేసి నేనైతే అందిస్తాను అనమాట.